Local body M L C B R S they. Palamuru జట్టుగా గులాబీ నేతలు, పాలమూరులో జట్టుగా గులాబీ నేతలు. బీఆర్ఎస్కు ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్లు, కాంగ్రెస్కు మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు. అందరినీ కలిపిన హస్తానికి తిప్పలే. కారులోని వారిని మలుపుకునేందుకు కాంగ్రెస్ తీవ్ర ప్రయత్నాలు. డబ్బు ఇతర ప్రలోభాలకు ఎర, మమ్మల్ని కొనలేమంటున్న స్థానిక నేతలు, పార్టీకి కట్టుబడి ఉంటామని ప్రకటన. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు మరో పోలింగ్ జరగనుంది. ఎన్నికల కంటే ముందు మరో పోలింగ్ జరగనుంది. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల ఇరవై ఎనిమిదిన పోలింగ్ నిర్వహించనున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆయన కాంగ్రెస్ పార్టీకి పోయి ఈ స్థానం ఖాళీ అయ్యింది. ఈ ఎన్నికల బరిలో బీఆర్ఎస్ నుంచి నవీన్ కుమార్ రెడ్డిని, కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డిని అభ్యర్థులుగా ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అంటే సొంత జిల్లా కావడం కావడం అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నిక కావడంతో ఇది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ గెలుపు ఖాయమనేటువంటి మాట వినపడతా ఉంది. ఎట్లా ఖాయమంటే ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తా, రెండవ పేజీలో ఉంది. ఈ పాలమూరు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వీళ్ళు గెలవబోతా ఉన్నారు. లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. ఒకసారి చూడండి, పార్టీల వారుగా ఎవరెవరు ఓట్లు ఎన్ని ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి మూడు వందల తొంభై ఆరు ఓట్లు ఉన్నాయి. అంటే ఈ స్థానిక సంస్థలు అంటే ఇలా ఎవరెవరు పాల్గొంటారంటే గుర్తు మీద, పార్టీ గుర్తు మీద జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, అంటే ఎంపీటీసీ పైనుంచి అందరికీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఇట్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు అందరూ కలిపితే బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి మూడు వందల తొంభై ఆరు ఓట్లు ఉన్నాయి. బీజేపీకి ఎనభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. బీఎస్పీకి ఒక ఓటు ఉన్నది. సిపిఐకి నాలుగు ఓట్లు ఉన్నాయి. సిపిఎంకి రెండు ఓట్లు ఉన్నాయి. ఇండిపెండెంట్లు పదమూడు మంది ఉన్నారు. ఎంఐఎం ఆరు ఆరుగురు ఉన్నారు. ఎంఐఎం న్యూట్రల్ ఓట్లు అంటే అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ, వీళ్ళు ఎవరికైనా వాడచ్చు కొంత మేనేజ్ చేసుకుంటే. ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. నోటా నో డేటా అంటే వీళ్ళు కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ కలుపుకుంటే ఒక నలభై ఒక్క మంది ఉన్నారు. సో ఇట్లా వీళ్ళందరినీ కలుపుకున్నా కానీ ఈ ఈ ఉన్న వాళ్ళందరినీ న్యూట్రల్ ఓట్లను, ఇండిపెండెంట్లను, బీజేపీని అన్ని కలుపుకున్నా కానీ వీళ్ళతో గెలిచేటువంటి అవకాశం లేదు. సో కాబట్టి బీఆర్ఎస్ ఆడ టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతా ఉంది. ఏది పాలమూరు స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS party two hundred percent గెలవబోతా ఉంది. ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి వాళ్ళకి. కానీ మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను గుంజేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళకు గుంజాలంటే దగ్గర దగ్గర ఒక నాలుగు వందల మందిని గుంజుకోవాలి వీళ్ళు, ఒక నాలుగు వందల మందిని గుంజాలి, అప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఇప్పుడు అక్కడ ఖర్చు పెడుతందుకు దాదాపు ఎన్ని కోట్లైనా ఖర్చు పెడుతందుకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతుందంట. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎనిమిది వందల ఇరవై మూడు మంది స్థానిక నేతలు వాళ్ళు కా బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాలన్నటువంటి కృతనిశ్చయంతో వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి దీన్ని గెలిపించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి పద్ధతిగా జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచేటువంటి సీటు. ఇంకా చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఇరవై ఎనిమిది తారీఖు అంటే ఇంకా వారం రోజులే ఉంది, కరెక్ట్గా ఎనిమిది రోజులు ఉంది అలాంటికి. మరి ఎనిమిది రోజులల్లో ఏమేమి గుంజుకపోతారు, ఎక్కడెక్కడ గుంజుకపోతారు, లేకపోతే నిజంగానే వీళ్ళందరూ కా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటారా లేదా అనేది రానున్న రోజుల్లో తేలనున్నది.